జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలామంది శ్రీరామచంద్రుల వారు వారు భార్యని అడవులలో వదిలేశారని అందరూ ఆయన విమర్శిస్తూ ఉంటారు. అసలు వాస్తవానికి జరిగింది అది కాదు. రామాయణంలో చాకలి వారి నింద వేసినప్పుడు మొదట తెలిసింది సీతాదేవికే. సీతాదేవి తెలిసిన తర్వాత భర్తకు కూడా తెలియజేస్తుంది. ఎవరు? సీతాదేవి శ్రీరామచంద్రమూర్తికి. అంత మాట చాకలి వాళ్ళు అన్న తర్వాత వారు భర్త ముందు ఆమె మొహం చల్లక ఆవిడ ఏం చేస్తుందంటే, ఏమండి మీ ముందు నేను ఇటువంటి పరిస్థితిలో తల ఎత్తుకొని జీవించలేను, ఎప్పటికైనా సరే మా తండ్రి గారైన జనక మహారాజు దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ నింద నేను మిమ్మల్ని చూస్తూ మోయలేను, అందుకని మా తండ్రి గారైన జనక మహారాజు దగ్గరికి మీరు వదిలిపెట్టండి అని రామచంద్రుల వారిని సీతాదేవి ప్రాధేయపడుతుంది. అలా ప్రాధేయపడటం వలన శ్రీరామచంద్రుల వారు సీతాదేవిని లక్ష్మణుడు ద్వారా జనక మహారాజు దగ్గర ఆవిడని అక్కడ వదులు పెడతారు. అలా వదిలిపెట్టిన తర్వాత జనక మహారాజు గారు ఎంతో బాధపడతారు సీతాదేవి గారి జరిగిన అన్యాయం గురించి. ఇంట్లోనే కూతురిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో తన రాజ్యంలోని రాజ్య పురోహితులు ఒక సలహా ఇస్తారు ఆయనకి. ఏమనంటే, వివాహమైనటువంటి స్త్రీ తండ్రి వద్ద ఉండకూడదు, తండ్రి చేసే పూజల యొక్క దీపాలను చూడకూడదు అనే ఒక నిబంధన అనేది పెడతారు వాళ్ళు. అప్పుడు జనక మహారాజు ఆలోచించి, ఆవిడ స్వయాన నా కుమార్తె, ఆవిడ వలన నాకేం ఇబ్బంది ఉండదు అని చెప్తారు. అప్పుడు రాజపురోహితులు ఏం చెప్తారంటే, లేదండి, వివాహమైన స్త్రీ భర్త ఇంట్లో ఉండాలా లేకపోతే వేరే ఇంట్లో అయినా ఉండాలని చెప్తారు. అప్పుడు జనక మహారాజు తీవ్రంగా ఆలోచిస్తాడు. ఆలోచించి కూతురి మీద ప్రేమతో వేరే ప్లేస్ పంపలేక ఆయనకి ఒక మనసులో ఒక ఆలోచన వస్తుంది. వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉంచినట్లయితే సీతాదేవికి అక్కడ జ్ఞాన ఉపదేశం చేస్తూ వాల్మీకి మహర్షి అక్కడ అల్లారు ముద్దుగా సంతోషంగా వనంలో ఉంటుందని ఆయన ఆలోచించి వాల్మీకి మహర్షిని పిలిపిస్తారు. అప్పుడు వాల్మీకి మహర్షి వస్తారు. ఆయన వచ్చి మహారాజు గారిని దర్శనం చేసుకుని, మహారాజా ఎందుకు నన్ను పిలిపించారు అని అడగగానే జరిగిన వృత్తాంతం అంతా కూడా వాల్మీకి మహర్షికి జనక మహారాజు. అప్పుడు వాల్మీకి మహారాజు తప్పకుండా రాజవర్య మీ ఆజ్ఞను శిరసా పాటిస్తాను అని చెప్పేసి చెప్తారు. అప్పుడు వాల్మీకి మహర్షి జనక మహారాజుకు ఒక కండిషన్ పెడతాడు. ఏమిటా కండిషన్ అంటే, రామచంద్రుల వారి యొక్క భార్య సీతాదేవి ఇదే పేరు మీద అయినా సరే నేను ఆశ్రమంలో కానీ ఉంచినట్లయితే ఆశ్రమ వాసులంతా కూడా అందరూ వాళ్ళ యొక్క పూజలు పునస్కారాలు జపాలు మానేసి ఆమె చుట్టే ఉంటూ ఉంటారు. అందుకని ఆమెకి ద్వితీయ నామకరణం చేయమని చేయవలసిందిగా కోరతారు. అప్పుడు జనక మహారాజు వాల్మీకి మహర్షి చెప్పింది నిజమే కదని తెలుసుకొని ఆవిడికి జానకి అని జనక మహారాజు మళ్ళీ నామకరణం చేస్తారు. జానకిగా మారినటువంటి మారినటువంటి సీతాదేవిని వాల్మీకి మహర్షి తన ఆశ్రమంలోకి తీసుకెళ్లి అన్ని జ్ఞానాలు ప్రబోధిస్తారు. అమ్మవారి పూజలు, ఆవిడ మన మనశ్శాంతిగా ఉండటానికి గల మంచి మంచి కథలు అలా చెప్తూ ఆవిడని అక్కడ ఉంటూ జాగ్రత్తగా చూసుకుంటారు. ఇలా జాగ్రత్తగా చూసుకుంటున్న ఆవిడకి కవల పిల్లలు జన్మిస్తారు. ఈ కవల పిల్లలు జన్మించిన అటువంటి వాళ్ళే లవలు, కుశులు. వీరు తర్వాత పెద్దవారు అవుతారు, అన్ని విద్యలు నేర్పిస్తారు. తర్వాత రాములు వారి యొక్క అశ్వమేధ యాగంలో లవకుశులు శ్రీరామచంద్రుని ఎదిరించి నిలబడిన నిలబడినటువంటి మహావీరులు అవుతారు. ఇది వాస్తవం జరిగింది. కొన్ని గ్రంథాలలో కొందరు వక్రీకరించి రాయటం వల్ల రామునికి మచ్చ ఏర్పడింది. ఇది వాస్తవానికి ఆయన సీతాదేవిని పంపలేదు, సీతాదేవి కోరుకుంటుంది, నేను ఈ నింద మోయలేను, మా నాన్నగారి దగ్గర ఉంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.